ఆఫీస్కి రమ్మని చెప్పాను కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నాకెవరైనా అపాయింట్మెంట్ ఇచ్చినా, నేనెవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చినా ఆలస్యం చేయకుండా వెంటనే హాజరైపోతాను. నీకేదో క్లారిటీ కావాలన్నావంట, చెప్పు, ఏం క్లారిటీ కావాలో?
ఏమండి పదండి, నేను రెడీ అయ్యాను.
I like it. నీ భార్యనా?
వదలు, నన్ను వదలు, ప్లీజ్, నన్ను ఏం చేయొద్దు.
మీ మంచి కోసమే చెప్తున్నాను. ఈ వ్యవహారం ఇక్కడితో వదిలేయండి.
మీ చేతిలో పవర్ ఉంది. పవర్ ఉంచుకొని కూడా మీరు ఏం చేయలేకపోతున్నారు. నేనలా కాదు, నా డబ్బు పవర్తో వాణ్ణి అంతం చేస్తాను. వస్తాను.
ఎవరికో భయపడి యూనిఫామ్ తీసేయడం అనేది డిపార్ట్మెంట్ పరువు తీయటమే అవుతుంది, అర్థమైందా?
పరువు కంటే ప్రాణం గొప్పది సార్.
కాళీ మహారాజ్ యమరాజ్ అయిపోయాడా?